సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎప్పుడా ఎప్పుడా అని మనం ఎదురు చూస్తున్న దినాలు రానే వచ్చాయి. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఈ దినం నుండి ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబోతూ ఉన్నాం. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు, సాయంకాలం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు రెండు పూట్ల మందిరంలో ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, చేయి చేయి కలిపి మనం కలిసి ప్రార్థన చేద్దాం. మన దేశంలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు మరలా ప్రభు రగల్ప చేయునట్లు, ఆరిపోయిన దివిటీలు వెలిగించబడినట్లు, పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టబడినట్లు, క్రీస్తుకు దూరమైపోయిన దేశాలు మరలా ఆ శిలువ ప్రేమ నీడకు తిరిగి చేరునట్లుగా, ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప ఆధ్యాత్మిక ఉజ్జీవం కలిగేటట్లు, మన సంఘాలు కట్టబడేటట్లు అనేక విషయాల నిమిత్తం రోదిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. రండి, ఈ ఏడాది ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా గొప్ప ఉజ్జీవం మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, నీ వ్యక్తిగత జీవితంలో నిశ్చయంగా ప్రభు కలుగు చేయబోతూ ఉన్నారు. మరి ప్రాముఖ్యంగా చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం ఫోన్లు చేస్తున్నారు. చేయండి, మీ కొరకు ప్రార్థన చేయటానికే ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం సాధ్యమైనంత వరకు. అయితే లైవ్ అందించబడుతున్న సమయంలో మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరిగేటప్పుడు ఆ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేరు. అందుకని మీ అందరి సౌలభ్యం కొరకు మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంకాలం ఆరు గంటల వరకు, రాత్రి పది గంటల నుండి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు ఏ సమయంలో మీరు ఫోన్ చేసినా మీ ఫోన్ కాల్స్ అటెండ్ చేయబడతాయి. ఫోన్లో ప్రార్థన చేసే బిడ్డలకు కూడా ఉపవాసం ఉండి మీ ఫోన్ కాల్స్ కోసం ఎదురు చూస్తారు. సద్వినియోగం చేసుకోండి. ఉపవాసం ఉండి మీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. ఏ బంధకాలతో మీరు బంధించబడ్డా యేసు నామం పేరిట ప్రతి బంధకం తెంచబడునుగాక. ప్రతి బిడ్డ ప్రార్థన ద్వారా స్వతంత్రులుగా మార్చబడినట్లుగా ఆశ్చర్యకరుడగు దేవుడు మన జీవితాల్లో ఆయన కార్యాలు చేయునుగాక. చెప్దాం ఆమేనని. ఆమేన్. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం.
నిన్నటి దినం వర్తమానం విని ఒక చెల్లి, ఎస్ ఒక సహోదరి మెసేజ్ పంపించింది. అన్నయ్య, ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు తలంటుకొని ముఖం కడుక్కొని ప్రార్థన చేయమని రాసి ఉంది కదా, ఈ మాటకున్న ఆత్మీయ అర్థం ఏంటి? స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. ఆ చెల్లి అడిగినటువంటి ప్రశ్న. తానే కాదు, చాలామంది క్రైస్తవుల మనసులో ఉండే ఆలోచన ఏంటంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే ముందు తలస్నానం చేసే ప్రార్థన చేయాలా, తలస్నానం చేయకుండా ఉపవాస ప్రార్థన చేస్తే ఆ ఉపవాస ప్రార్థన దేవుడు వినడా అని చాలామందికి ఇది ఒక ప్రశ్న. రండి ఆ వాక్యాన్ని ధ్యానించుదాం. అందరూ చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎస్ పదిహేడు వచనం. ఉపవాసము చేయునట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. చదవబడిన ఈ లేఖన భాగంలో క్రైస్తవ సమాజంలో ఒక ప్రశ్న, ఉపవాస ప్రార్థనలు రహస్యంగా చేయాలి అని బైబిల్లో రాయబడి ఉంటే మీరెందుకు బహిరంగంగా చాటి చెప్తున్నారు? చాలామంది మన సహోదరులే, క్రీస్తునందున్న మన జత పని వారే కొంచెం విమర్శ చేస్తూ ఉంటారు. ఆ విమర్శకులకు లేఖనపు వెలుగులో నుంచి, వాళ్ళు విమర్శకులేం కాదు, వారికి ఉత్పన్నమైనటువంటి ప్రశ్న, వారు మన సహోదరులే. ప్రభు చిత్తమైతే సమయం అనుకూలిస్తే రేపు ఉదయం షార్ట్ మెసేజ్లో దానికి నేను క్లారిఫికేషన్ ఇస్తాను. అయితే ప్రభువారు ఇక్కడ అంటారు, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయనప్పుడు తలంటుకుని ముఖము కడుగుకొని అని రాసింది. తలంటుకొని అని అంటంతో తలస్నానం చేసి అని సహజంగా మనం అనుకుంటాం. మంచిదే, తలస్నానం చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం మంచిదే, కాస్త ఫ్రెష్గా ఉంటుంది, తప్పేమీ లేదు. అయితే దైవజనమ, ఈ లేఖనంలో రాయబడిన మర్మయుక్తమైన రెండు సంగతులు మీతో పంచుకుంటాను. తలంటుకొని అనే చోట వాస్తవంగా రాయబడిన మాట ఏంటో తెలుసా? తలకు నూనె రాసుకుని. విన్నారా? తలకు నూనె రాసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని అసలు ఒరిజినల్ హిబ్రూ భాషలో రాయబడిన మాట. విన్నారా?
కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. మనం ఇంతకాలం ఎరిగింది ఏంటంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు శుభ్రంగా తలస్నానం చే, తప్పేం కాదు, నో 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 తప్పేమీ కాదు. అయితే తలంటుకొని అంటే తలకు నూనె రాసుకొని, భక్తుడైన దావీదు గారు అంటారు కదా, ఆయన నా తలను నూనెతో అంటి ఉన్నాడు అనని. దైవజనమ, తలకు నూనె రాసుకొని అని అంటే లిటరల్గా తలకు నూనె రాసుకొని ప్రార్థన చేస్తేనే ఉపవాస ప్రార్థనలో ఆ ప్రార్థన దేవుడు వింటాడనా? నో. నూనె దేనికి గుర్తో తెలుసా? పరిశుద్ధాత్మకు గుర్తు, పరిశుద్ధాత్మకు గుర్తు. నా ప్రియ చెల్లి తమ్ముడు, ఉపవసించి ప్రార్థించే ప్రతి సందర్భంలో, ఉపవసించి ప్రార్థించేటప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడు ప్రార్థించేటప్పుడైనా, మరి విశేషంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనకు ముందు పరిశుద్ధాత్మను మనం ఆహ్వానించాలి. పరిశుద్ధాత్మ సహాయంతో మనం ప్రార్థన చేయాలి. మీలో కొంతమంది ఎరుగుదురు, గొప్ప దైవజనులు బెన్హిన్ బెన్హిన్ గారు ఉదయం పడకల మీద నుంచి లేవటంతో తలుపు తెరిచి ప్రార్థన గదిలో మోకరించే ముందు ఇలా అంటారట, welcome Holy spirit, పరిశుద్ధాత్ముడా నా గదిలోనికి రాయ్యా, మనిద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, నీ సహాయంతోనే నేను ప్రార్థన చేస్తాను అని ప్రార్థనలో పరిశుద్ధాత్మను ఆహ్వానించి పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఓ ఎంత అద్భుతాలు సృష్టించే ప్రార్థనగా ఉంటుందో నోటి మాటలతో చెప్పలేం. అందుకనే యూదా పత్రికలో భక్తుడైన యూదా ఇలా మాట్లాడతారు. ఒకే అధ్యాయం కదా అందులో ఉంది, చూడండి ఒకసారి. యూదాపత్రిక, ఎస్ యూదాపత్రిక ఇరవయో వచనం చదువుతాను. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. విన్నారా? దేనిలో ప్రార్థన చేయుచు అంటాడు? చెప్పండి చెప్పండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. ప్రార్థించేటప్పుడు ఎప్పుడైనా పరిశుద్ధాత్మను ఆహ్వానించి పరిశుద్ధాత్మ సహాయంతో మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇది తలకు నూనెను అంటుకోవటం అని అంటే. ఇప్పుడు ఒక మాట, ఎందుకు మనకు పరిశుద్ధాత్మ సహాయం?
పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనం ప్రార్థన చేయలేమా? చేయగలుగుతాం. కానీ పరిశుద్ధాత్మ సహాయంతో చేసే ప్రార్థనకి పరిశుద్ధాత్మ లేకుండా చేసే ప్రార్థనకున్న ఓ ప్రధాన వ్యత్యాసం లేఖనాల నుంచి చెప్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అటువలనే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. Praise the lord. అపోస్తుడైన పౌలు గారు బహు చక్కటి మాటలు ఇక్కడ మాట్లాడతాడు. అటువలనే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. దైవజనమా, ఇక్కడ ఒక మాట అంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు చూచేవాడు. ఆమేన్. చూసి ఏం చేస్తాడట? మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఏంటి మనకున్న బలహీనత? మీకైనా నాకైనా ప్రపంచంలో ఏ క్రైస్తవుడికైనా ఉన్న బలహీనత ఏంటో తెలుసా? ఎంతసేపు వాక్యం వినమన్నా వినగలుగుతాడు. ఛానళ్ళు మార్చి ఛానళ్ళు, యూట్యూబ్లో ఎస్ ఈ ప్రోగ్రాం దాటి ఇంకో ప్రోగ్రాం, రోజుకొచ్చి నాలుగైదు మెసేజ్లు అనర్గళంగా వినగలుగుతాడు. నాలుగైదు అధ్యాయాలు బైబిల్ చదవగలుగుతాడు. విచిత్రం చూడండి, నాలుగు గంటలు వాక్యం వినగలిగిన మనిషి నలభై నిమిషాలు మోకరించి పట్టుమని ప్రార్థన చేయాలి. నలభై నిమిషాలు మోకరించి ప్రార్థన చేయాలంటే ఏ నాలుగు వందల సార్లు కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇంకా నలభై నిమిషాలు కాలేదా, ఇంకా పది నిమిషాలేనా, ఇంకా ఇరవై నిమిషాలేనా? నేనంట పది నిమిషాల క్రితం మోకరిస్తే పది నిమిషాలు కాక వంద నిమిషాలు ఎట్లవుతాయి చెప్పండి? మనకున్న బలహీనత ఏంటంటే ప్రార్థనలో విసుగు. ఎంతసేపు అయినా వాక్యం వినగలం, ఎస్. ఎంతసేపు అయినా బైబిల్ చదువుకోగలం, ఎస్. ఎంతసేపు అయినా మందిరంలో కూర్చోగలం. ఇవన్నీ చేయగలిగిన మన బ్రతుకులో ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి అంత ఎక్కువసేపు మోకరించలేని శరీర బలహీనత మన శరీరంలో ఉంటుంది. కొంతమంది విచిత్రం చెప్తారు, అన్నయ్య ప్రార్థన అంటే చాలు నాకు నిద్ర అన్నయ్య, ప్రార్థన చేద్దామని మోకరిస్తానా, అర నిమిషంలో ఆవలింత, నిమిషంలో నిద్ర అన్న. వాళ్ళ మాటలు వింటే పాపం గుండె తరుక్కుపోతుంది. నిజమే, ఇది మనకున్న బలహీనత.
Am I right? ఇది మనకున్న బలహీనత. అందుకని ఏం చేయాలి? మన బలహీనతను చూసి సహాయం చేసే దేవుడు ఒకరున్నారు, ఆయనే పరిశుద్ధాత్ముడు. ఆమేన్. దైవజనమా, ప్రార్థించేటప్పుడు ఎప్పుడు పరిశుద్ధాత్ముడా నా ప్రక్కకి రాయా, నాలోనికి రాయా, నా అంతరంగంలో ఉండి ఎస్ ప్రార్థన చేయనట్లుగా నన్ను బలపరచయ్యని తలకు నూనె రాసుకున్నట్లుగా నీ అంతరంగాన్ని పరిశుద్ధాత్మతో నీవు నింపుకున్నటువంటి వాడివై ఉండాలి. ఆమేన్. పరిశుద్ధాత్మను నింపుకొని నువ్వు ప్రార్థన చేస్తే, అర్ధగంట ప్రార్థన చేసినా, ఎస్ గంటసేపు ప్రార్థన చేసినా, ఆ గంట ప్రార్థన పావు గంటలో అయిపోయినట్లుంటుంది. రెండు గంటలు ప్రార్థన చేసినా ఒక అర్ధ గంటలో అయిపోయినట్టుంటుంది. అరే అప్పుడే రెండు గంటలైందా? ఆశ్చర్యపోతావు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తికి సహాయం చేస్తే, ఎస్ అతని తల పరిశుద్ధాత్మ అభిషేకమైన తైలంతో తాపబడితే బలహీనతలను అధిగమించి గంటల తరబడి దేవుని సన్నిధిలో గడపగలిగే కృప ఆత్మదేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ ఆత్మదేవుడు మన బలహీనతలను చూసి సహాయం చేస్తూ ఏం చేస్తాడో తెలుసా? ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో నీవు కాదు, నీ అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్ముడు తానే నీ పక్షాన విజ్ఞాపన చేయటం ప్రారంభిస్తాడు. చెబుదాం గట్టిగా ఆమేనని. నీ పక్షాన ఆయన విజ్ఞాపన చేయటం ప్రారంభిస్తాడు. ఎలా? ఒకప్పుడు ఆత్మ లేకపోతే నీకు ప్రార్థన నడవదు. పదానికి పదానికి వెతుక్కోవాల్సి వస్తుంది. ఏం ప్రార్థన చేసావో అర్థం కాదు. చూడండి చూడండి చూడండి, ఆత్మదేవుడు నీలోనికి వస్తే ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు ఆ ఆత్మదేవుడు నీ లోపటుండి ఏడుస్తూ ప్రార్థన చేయటం నీకు నేర్పుతాడు. కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేయటం నేర్పుతాడు. గుండె పిండబడినట్లుగా రోదించే ప్రార్థన ఆత్మదేవుడు నేర్పుతాడు. ఉచ్చరింప సఖ్య ఎస్ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో నీవు కాదు, నీ అంతరంగంలో పోయబడిన ఆ పరిశుద్ధాత్మ నూనె నీ లోపటుండి నీ పక్షాన విజ్ఞాపన చేయటం ప్రారంభిస్తాడు. ఆ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత నువ్వు అనుకుంటావు, అరే ఎంతసేపు ప్రార్థనలు గడిపింది నేనేనా? ఎస్ నీవే. అరే ఎంత ఏడుస్తా ప్రార్థన చేశానే, ఈ ప్రార్థన అంశాల్లో ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేశానే, ఎంతసేపు ఎంత మూలుగుతూ నేను ఎలా ప్రార్థన చేయగలిగాను? ప్రార్థన చేయగలిగింది నీవు కాదు, నీ అంతరంగంలో పోయబడిన పరిశుద్ధాత్మ. అందుకనే తమ్ముడు చెల్లి, ప్రార్థించేటప్పుడు తలకు నూనె రాసుకోవాలి, పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి. మరొక మర్మగర్భితమైన మాట చెప్తాను. పరిశుద్ధాత్ముడు మన లోపటికి వస్తే అసలు ప్రార్థించే విధానం, ఆ ప్రార్థించే వైఖరే ఓ ప్రత్యేకంగా ఉంటుంది. ఎలా ఉంటుందో గలతీ పత్రికలో అపోస్తుడైన పౌలు గారు మాట్లాడతాడు. చూడండి ఆ మాట, అవకాశం ఉంటే అందరూ టిక్ చేసుకోండి, బహు విలువైన మాట అది. ఎస్, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చదువుతాను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కాక కుమారుడవే, కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. చూడండి మాట ఆరో వచనం అంటాడు, నాయనా తండ్రి అని మొరపెట్టు తన ఆత్మను దేవుడు మన హృదయములలో కుమ్మరించాడు. ఆ ఆత్మదేవుడు మన హృదయంలో కుమ్మరించబడిన తర్వాత పరలోకపు దేవుణ్ణి ఏమని ప్రార్థన చేస్తామంట? నాయనా, చెప్పండి చెప్పండి, నాయనా తండ్రి, చెప్పండి చెప్పండి ఒకసారి అందరూ చెప్పాలి. నాయనా తండ్రి అని దేవుణ్ణి సంబోధిస్తాడట పరిశుద్ధాత్మ పొందిన మనుష్యుడు. ఆ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? ఆత్మదేవుడు నీలోనికి వచ్చి దేవుణ్ణి దేవునిగానే చూపించటం మాత్రమే కాదు, ఆ దేవుని నీకు ఎలా చూపిస్తాదో తెలుసా? ఆయన నీ తండ్రిరా బాబు, ఆయన నీ నాయన. నాయన అంటే తండ్రే కదా అమ్మ. నాయన నాయనా చెప్పాలి, నాయనా తండ్రి అంటే దేవుణ్ణి ఎట్లా చూపిస్తాడంటే పరిశుద్ధాత్ముడు దేవుడు అంటంతో సహజంగా మనకు అదొక భయం కదా, హృదయంలో తెలియకుండా అది ఒక రకమైన అది ఒక రకమైన భయంతో కూడుకున్న వాతావరణం ఉంటుంది కదా. ఎస్, ఆయన నీకు దేవుడు మాత్రమే కాదు, ఆత్మదేవుడు అంటాడు, సాక్షాత్తు ఆయన నీకు తండ్రి. ఆమేన్. అందుకని ఇప్పుడు ఏమని ప్రార్థన చేస్తామో తెలుసా? నాయనా తండ్రి అని ప్రార్థన చేయటం ప్రారంభిస్తాం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు దేవునికి ఎలాంటి అనుబంధం కలుగు చేస్తాడో తెలుసా? తండ్రి కొడుకుల అనుబంధం. ప్రార్థించేటప్పుడు ఒక కొడుకు తన తండ్రిని మొదట బతిమలాడుకుంటాడు, daddy please daddy please daddy, నాకు ఏదో సైకిల్ ఏదో ఏదో సైకిల్ ఉంది కదా చిన్న, ఏంటది సైకిల్ సైకిల్. ఇవాళ రేపు సైకిల్ కొనే పిల్లలు ఎక్కడున్నారు? సైకిల్ డాడీ నాకు ఆ సైకిల్ కావాలి daddy, please daddy, please daddy, please daddy అంటాడు. లేదా ఒక బుల్లెట్ కావాలి, ప్లీజ్ డాడీ, ప్లీజ్ డాడీ. ఎంత చనువుగా బ్రతిమలాడుకుంటాడంటే అంత చనువుగా బ్రతిమలాడుకుంటాడు. దైవజనమా, పరిశుద్ధాత్ముడు ప్రార్థనలో ఒక తండ్రిని కొడుకు బ్రతిమలాడుకునేటట్లుగా అలా బ్రతిమలాడుకునే ప్రార్థన ఆత్మదేవుడు నీకు నేర్పటం ప్రారంభిస్తాడు. Praise the lord. కొన్నిసార్లు కుమారులు ఏం చేస్తారో తెలుసా? బ్రతిమలాడుకోవటమే కాదు, తండ్రి ఎంత బ్రతిమలాడుకున్నా ఈకపోతే కొడుకు ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా? అధికారాన్ని చూపిస్తాడు. గడిచిన కొన్ని రోజుల క్రితం మన మందిరానికి వచ్చే ఒక అన్న నాతో మాట్లాడుతా మాట్లాడుతా, అన్న మా వాడు ఇంజనీరింగ్లో జాయిన్ అయిన తర్వాత ఇంతలో మాట అన్నాడన్న నన్ను పట్టుకొని అన్నాడు. ఏమన్నాడు అన్నా అన్నాను. బుల్లెట్ కావాలి, సెకండ్ ఇయర్కి వెళ్ళిన తర్వాత నాకు బుల్లెట్ కావాలి అన్నాడు. తర్వాత కొని పెడతాలేరా, తర్వాత కొని పెడతాలేరా అన్న. అప్పుడు పదిసార్లు అన్న తర్వాత ఒకరోజు, డాడీ ఏ రోజు నాకు బుల్లెట్ కావాల్సిందే, నువ్వు కొనిపెట్టాల్సిందే అన్నాడు. నేను ఇప్పుడు కొనిపెట్టను రా, తర్వాత నాకు తర్వాత ఎప్పుడో కొనిపెడతాలేరా అన్నాడంట. దానికి ఆడు అన్నాడట, బుల్లెట్ కూడా కొనిపెట్టని కాడికి అసలు నన్ను అడగకుండా నన్నెందుకు కన్నావు అన్నాడంట. విన్నారా? నన్ను అడగకుండా నన్నెందుకు కన్నావు, నువ్వు కన్నందుకు నాకు కొనిపెట్టాలన్నాడంట. ఆయన బాధపడతా ఉంటే నాకు మనసులో ఒక ఆలోచన, ఈడడిగింది కూడా కరెక్టేగా, ఈడడిగింది కూడా కరెక్టే నేను అన్ను. కానీ అంటే నేను ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, తండ్రి మీద బిడ్డకున్న ఆ స్వతంత్రం, అధికారం. దైవజనమ, పరిశుద్ధాత్మ మన హృదయంలో కుమ్మరించబడితే దేవుని దేవునిగానే కాదు, నీ తండ్రిగా. ఎస్, అప్పుడేమని ప్రార్థన చేస్తావు? నాయనా చెప్పాలి, నాయనా తండ్రి, daddy please daddy, daddy please daddy. ఇక ప్లీజ్ అన్న తర్వాత కూడా డాడీ కార్యం చేయలేదనుకో, ఇక మనోడు ఏం చేస్తాడు? అలుగుతాడు. ఇప్పుడు మనం కూడా ఎవరి మీద అలుగుదాం? అలిగేదైనా, ప్రేమించేదైనా, ముద్దాడేదైనా ఏసయ్యనే. ఎందుకు? ఆయన మన తండ్రి. అలాగని మిమ్మల్ని అనగా అలగమని చెప్తున్నాను అనుకునేరు గాక, నేను చెప్పే మాట ఏంటంటే, ఆత్మదేవుడు మనలోనికి వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి తండ్రిగా మనకు పరిచయం చేస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు గారు ఉన్నాడు కదా, ఎనభై తొమ్మిదో కీర్తనలో దావీదు గారిని గురించి చక్కటి మాట రాసి ఉంటుంది. చూడండి ఆ మాట కూడా. ఎస్, ఎనభై తొమ్మిదో కీర్తన చూడండి చూడండి ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవయో చరణం నేను చదువుతాను. నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని నేను అభిషేకించి ఉన్నాను. ఇరవై ఆరో వచనం, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులందరిలో అత్యున్నతునిగా చేసేదను. Praise the lord. విన్నారా? లేఖనాల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, దావీదును పరిశుద్ధ తైలంతో దేవుడు అభిషేకించాడట. అభిషేకించిన తర్వాత దావీదు దేవుని ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నీవే నా దేవుడవు, నీవే నా తండ్రివి, ఎస్ నీవే నా రక్షణ దుర్గము అని అతడు యెహోవాకు మొరపెట్టుచూ ఉండగా దేవుడైన యెహోవా అతన్ని జ్యేష్ఠ కుమారునిగా చేసుకున్నాడట. అంతకంటే విశేషంగా భూరాజులందరిలో అతన్ని అత్యున్నతునిగా దేవుడు మార్చాడట. తమ్ముడు చెల్లి, జ్యేష్ఠునికి రెండంతల ఆశీర్వాదం. ఎవరిని జ్యేష్ఠునిగా చేశాడు? ప్రార్థించే ప్రార్థనా పరుణ్ణి జ్యేష్ఠునిగా చేశాడు. రండి, ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలు కలిసి ప్రార్థన చేద్దాం. యేసు నామం పేరిట రెండంతల ఆశీర్వాదం ఈ సంవత్సరం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీ మీద నీ పిల్లల మీద దయగల దేవుడు కుమరించునుగాక. రెండంతల ఆశీర్వాదం మాత్రమే కాదు, ఏమంటాడు? భూరాజులందరిలో నేను అతనిని జ్యేష్ఠునిగా చేయుదును అంటాడు. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎంతోమంది రాజులు ఉన్నారు. కానీ రాజైన దావీదు యునిక్, ఓ ప్రత్యేకమైన వాడు, భూరాజులందరిలో అత్యున్నతుడు, అత్యున్నతుడు. ఎందుకో తెలుసా? ఆ దేవుణ్ణి నీవే నా తండ్రివి అని ప్రార్థించేవాడట. దైవజనమా, దేవునికి నీకు తండ్రి కొడుకుల బంధం ఏర్పరిచేదేదో తెలుసా? పరిశుద్ధాత్మ తైలం. అందుకని ప్రతి బిడ్డ ప్రార్థించేటప్పుడు ప్రార్థనలో పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి. మరొక మాట కూడా ఇందులో చెప్తాను. తలంటుకొని అంటే అంటే తల రకరకాల చెడు తలంపులతో నిండుకొని ఉంటుంది. ఆ చెడు తలంపులన్నిటినీ కడుక్కొని, ఎస్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోనా గ్రంథంలో చూస్తాం. యోనా అంటాడు, నా తల చుట్టూత సముద్రపు నాచు చేరింది. సముద్రం అంటే లోకం. లోకంలో ఉన్న నాచు ఏంటో తెలుసా? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. ఈ నాచు మన తలను ఆవరిస్తుంది. ప్రార్థించేటప్పుడు శరీరాశలతో ప్రార్థిస్తే ప్రార్థనకు జవాబు రాదు కదా. నేత్రాశలు కలిగి ప్రార్థిస్తే జవాబు రాదు కదా. శరీరాశ, ఎస్, జీవపు డంబంతో బ్రతుకుతూ ప్రార్థిస్తే జవాబు రాదు కదా. అంటే తలనంటుకునంటే నీ తలలో ఉన్న, ఎస్, నీ ఆలోచనలో ఉన్న ప్రతి చెడు తలంపును కడుక్కొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ పెదవులలో నుండి బయలుదేరే ప్రతి ప్రార్థన నిశ్చయంగా దేవుడు ఆలకించి దానికి జవాబు అనుగ్రహించునుగాక. ఆమేన్. అర్థమైంది కదా? ప్రార్థించేటప్పుడు తలనంటుకోవాలంటే ఆత్మతో నింపబడి పరిశుద్ధాత్మను ఆహ్వానించి పరిశుద్ధాత్మ సహాయంతో మనం ప్రార్థన చేస్తే గంటల తరబడి రోదించే విజ్ఞాపన పరులుగా ఆత్మదేవుడు నిన్ను మార్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. తండ్రి, ఈ దినం నుంచి మందిరంలో ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఎవరెవరైతే ఈ ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందబోతున్నారో పరిశుద్ధాత్ముడా, ఒక్కొక్క బిడ్డ మీదకు మీరు దిగిరండి నాయన. ప్రతి అంతరంగాన్ని మీ ఆత్మతో ఆవరించండి అయ్యా. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ప్రతి బిడ్డ మీ సముఖములో ప్రార్థన చేయునట్లుగా ఒక్కొక్క అంతరంగాన్ని మీరు రేపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, గడిచిన సంవత్సరాల్లో ఎన్నడూ ఎప్పుడు చేయని ఓ ప్రత్యేకమైన ప్రార్థనాభిషేకం మా ఒక్కొక్కరి అంతరంగంలో మీరు కుమరించండి అయ్యా. ఎస్, ప్రార్థించిన ఆ దావీదును జ్యేష్ఠునిగా చేశావు, భూరాజులందరిలో అత్యున్నతునిగా చేశావు. ఈ ఉపవాస ప్రార్థనలో ఎందరైతే పాలు పంపులు పొందబోతున్నారో యేసు నామం పేరిట ఉద్యోగ స్థలాల్లో వారిని జ్యేష్ఠులుగా చేయుదురుగాక. భూరాజులందరిలో అత్యున్నతునిగా చేసినట్లుగా వారి చదువుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, కుటుంబ స్థితిగతుల్లో అత్యున్నతులుగా ఆర్థిక విషయాల్లో యేసు నామం పేరిట నిలవబెట్టుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. ఉదయం పది గంటలకి ఉపవాస ప్రార్థనలు కలుసుకుందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.